సానో మంద్రేషమూర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతు.
మనం నిత్యం స్మరణ చేసుకునే ఒక ప్రసిద్ధమైనటువంటి ప్రక్షిప్త శ్లోకం. దీన్ని మనం ఎప్పుడు స్మరించుకుంటూ ఉంటాం, మన పిల్లలకి నేర్పిస్తూ ఉంటాం. దశావతారాల్ని స్మరణ చేసుకునేందుకు, ఆ పేర్లని గుర్తుపెట్టుకునేందుకు మనం వాడేటువంటి ఒక శ్లోకం మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ కృష్ణశ్చ బుద్ధ కల్కిర్ నమోస్తుతే. ఈ శ్లోకం చాలా ప్రమాదకరమైనటువంటి ప్రక్షిప్త శ్లోకం. దీంట్లో ప్రమాదం ఏముంది అని అనుకుంటే కనుక, ఒక సిద్ధాంతాన్ని నిర్వీర్యం చేసేటువంటి శ్లోకం. అసలు ఈ శ్లోకం ఎక్కడా లేనే లేదు, ఒక పురాణంలో లేదు, ఒక ఇతిహాసంలో లేదు, ఒక ధార్మిక గ్రంథంలో లేదు, ఒక స్తోత్రంలో లేదు, లేదా ఒక మహాత్ముడు చెప్పలేదు. అయినా కూడా మనం దీన్ని అలవాట్లో పెట్టేసుకున్నాం. చాలామంది మన పెద్దవాళ్ళు చెప్తూ వస్తున్నారు, మనం నేర్చుకున్నాము, అక్కడక్కడ మనకు కనబడుతూ ఉంటుంది, దాన్నే మనం పరిపాటి చేసేసుకున్నాం. వాస్తవానికి దీని గురించి మనం ఎప్పుడూ ఆలోచించలేదు కదా. పైగా చాలామందికి బుద్ధుడి విషయంలో సంశయం ఉంటుంది. మీరు అనుకున్నటువంటి సంశయమే. అదేంటంటే, బౌద్ధులు మన సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మం యొక్క సిద్ధాంతాన్ని నిర్వీర్యం చేసేందుకు అనేక ప్రక్షిప్తాలు చేశారు. చాలా పురాణాల్లో వాళ్ళు చేర్చినటువంటి శ్లోకాలు ఉంటాయి. మన సిద్ధాంతాన్ని నిర్వీర్యం చేసేందుకు వాళ్ళు చేసినటువంటి పని. ఆ సందర్భంలోనే ఆచార్య శంకర భగవత్పాదుల వారు వచ్చి ఆ మతాన్ని ఖండించి సనాతన ధర్మం యొక్క వైశిష్ట్యాన్ని, వైదిక ధర్మాన్ని నిలబెట్టారు. దానివల్లే మనము ఈ రోజున ఇంత ప్రశాంతంగా మన సైద్ధాంతిక విలువలు తెలుసుకోగలుగుతున్నాం, వాటితోటి బ్రతకగలుగుతున్నాం. లేదంటే కనుక ఈ పాటికి ఇంకా కూడా నిర్వీర్యం అయిపోయేటువంటి ప్రమాదం ఉండేది. వాళ్ళు మనతోటి బౌద్ధికంగా కానీ సైద్ధాంతికంగా కానీ గెలవలేక చేసినటువంటి ఒక పిచ్చి పని, దొంగ పని ఏంటంటే మన ఇతిహాస పురాణాల్లో చేసినటువంటి ప్రక్షిప్తాలు. అలాగే అనేక సామాన్యమైనటువంటి శ్లోకాలు, లోకోక్తులు ఇవన్నీ కూడా వాళ్ళు సృష్టించారు. వాటినే పట్టుకుని మనమంతా కూడా ఊగులాడుతున్నాం. మనం ఈ విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అసలు ఈ శ్లోకం మన ధార్మిక గ్రంథాల్లో ఎక్కడ ఉంది, ఎలా ఉంది, అసలు ఈ శ్లోకాన్ని మార్చి చెప్పాలనేటువంటి ఐడియా వాళ్ళకి ఎలా వచ్చింది, అసలు ఈ శ్లోకం మూలం ఎక్కడుంది అని ఆలోచించినట్లయితే ఇది మనకి భృగు సంహితలో 11వ అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకమే ఇది కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి శ్లోకాన్ని నేను ఒకసారి వినిపిస్తా చూడండి.
మత్స్య కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ కృష్ణ కల్కీతి తే దశ అని ఈ శ్లోకం అక్కడ మనకి ప్రారంభంలో కనిపిస్తుంది. ఆ తర్వాత ముందుకి అక్కడ ఉన్నటువంటి అవతారాల యొక్క వర్ణన ముందుకి వస్తుందన్నమాట. అక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఒక యంత్రస్థాపన చేసే విషయంలో లక్ష్మీ అమ్మవారు, ఆ అమ్మవారి పురస్సరంగా ఈ 10 అవతారాల యొక్క వర్ణన, వారు ఉన్నటువంటి యంత్రాన్ని స్థాపన చేసేటువంటి ఒక ప్రక్రియను అక్కడ వర్ణన చేస్తారు. అలా చేసేటప్పుడు చెప్పినటువంటి శ్లోకం దీన్ని వాళ్ళు మార్చి మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః అని చెప్పి అక్కడ బుద్ధుణ్ణి చాలా చక్కగా తెలివిగా చేర్చేశారు. కనుక దీని మూలం తెలుసుకున్నట్లయితే మనకి దీన్ని సరి చేసుకునేటువంటి ఒక అవకాశం తెలుస్తుంది. అందుకే నేను మీ ముందుకు తీసుకువచ్చాను ఈ విషయం. ఇప్పుడు చాలామందికి ఒక అభిప్రాయం కలుగుతుంది. అదేంటంటే, ఇంతకాలం మేము దీనికి బాగా అలవాటు పడిపోయాం, ఇప్పుడు ఉన్నట్టుండి ఇది మంది కాదు, ఇది వదిలేయాలి అని అనుకుంటే ఎలా కుదురుతుంది, నోటికి అదే వస్తుంది కదా అనేటువంటి ఒక అభిప్రాయం ఉంటుంది. దానికి మనం ఏం చేయొచ్చు అంటే, బుద్ధ కల్కిర్ నమోస్తుతే అన్న చోట బుధ కల్కిర్ నమోస్తుతే అని చేర్చుకోవచ్చు. ఎందుకు అనంటే అక్కడ బుధ అనంటే జ్ఞాని అనేటువంటి అర్థాన్ని చెప్పారు. భాగవతంలో ఒకచోట పరమాత్మ ఏం చెప్తారు అని అంటే, కలియుగంలో స్వామి యొక్క అవతారాలు ఏవి కూడా ఉండవు. అప్పుడు అవతారం లేని పక్షంలో అధర్మం ఎలా నిర్మూలన అవుతుంది? మరి ఇక్కడ ఉన్నటువంటి భక్తులంతా కూడా ఏ విధంగా బాగు చేయబడతారు అని అంటే, పరమాత్మ చెప్పినటువంటి విషయం, కలియుగంలో జ్ఞానే పరమాత్మ, జ్ఞాని రూపంలోనే నేనుంటాను అని చెప్పి అక్కడ చెప్పినట్లు మనకు కనిపిస్తుంది. కనుక ఇక్కడ బుధ అనంటే జ్ఞాని. మనకి భగవద్గీతలో కూడా బుధ అనేటువంటి పదాన్ని వివేకం కలిగినటువంటి వాడు, పండితుడు, జ్ఞాని అనేటువంటి అర్థంలో చాలా చోట్ల ఆ పదాన్ని వినియోగించారు. కనుక బుధ కల్కిర్ నమోస్తుతే అంటే నేనే పరమాత్మ అనేటువంటి తత్వం, సిద్ధాంతం, మన వైదిక సిద్ధాంతం ఏదైతే ఉందో అది ఇక్కడ సిద్ధింపజేసుకోవచ్చు మనం. ఆ విధంగా మనం బుధ కల్కిర్ నమోస్తుతే అని చెప్పుకోవచ్చు. లేదా మూల శ్లోకంలో ఉన్నట్లుగా రామో రామశ్చ రామశ్చ కృష్ణ కల్కీతి తే దశ అని కూడా మనం చెప్పుకోవచ్చు. కృష్ణ కల్కిర్ నమోస్తుతే అని కూడా చెప్పుకోవచ్చు. దీంట్లో ఎలా చెప్పుకున్నా కూడా మనకి 10 నామాలని స్మరణ చేసుకున్నట్లు అవుతుంది, వాళ్ళని గుర్తు చేసుకున్నట్లు అవుతుంది. అలాగే మనము ఏదైతే వద్దనుకున్నామో దాన్ని తీసేసినట్టు కూడా అవుతుంది.
మీ అందరికీ ఈ విషయం ఆసక్తికరంగా అనిపించింది అనుకుంటున్నాను. మీకు ఈ విషయం నచ్చినట్లయితే, ఈ విషయం పైన మీ అభిప్రాయాలు ఏమైనా ఉన్నట్లయితే కమెంట్ రూపంలో తెలియజేయండి, వీడియో లైక్ చేయండి. అలాగే 10 మందికి ఈ విలువైనటువంటి విషయాన్ని తెలియచేయండి. సనాతన ధర్మంలో ఉన్నటువంటి అపోహ కల్పనలని దూరం చేసుకుందాం. జై శ్రీరామ్.